శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో చలివిడి ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. మనం బియ్యము చూడండి, ఈ బియ్యము మనం రేపు చేసుకుంటాం అనుకుంటాం కదండి. ముందు రోజు మనం బియ్యము ఇలాగ 2 సార్లు 3 సార్లు కడిగి ఒక గిన్నెలో పెట్టుకోవాలి. చూడండి, ఈ గ్లాస్తోనే ఈ 2.5 గ్లాసులు బియ్యము కడిగి ఇందులో వేసి పెట్టుకోవాలి. ఆ మర్నాడు ఏంటంటే నేను ముందు రోజు నైటే నానబెట్టి ఉంచేసుకున్నాను. ఇలా జల్లెడ ఉంటుంది కండి, ఈ జల్లెడలో మనం ఇలా వంచేసుకోవాలి. ఇలా వంచేసుకుని ఒక 10 నిమిషాలు ఒక ఫ్యాన్ వేసుకొని పెట్టుకొని మనం మిక్సీలో ఆడుకోవాలి ఈ పిండిని. ఇక నీళ్ళు ఓడిచినాయి కదండి, జల్లెట్లు వేసుకొని నీళ్ళు ఓడిచిన తర్వాత ఇలాంటి క్లాత్ మీద ఒక 5 మినిట్స్ ఫ్యాన్ వేసుకొని ఇలా ఉంచేసుకోవాలి. కొంచెం నీరు పోయేంత వరకు మిక్సీలో మనకు పిండి బాగా వస్తుంది. ఇలా కొంచెం వారితే బియ్యము మనం కడిగి ఆరబెట్టుకున్నాం కదా క్లాత్ మీద, ఇది నేను మిక్సీలో పిండి ఇలాగా మెత్తగా రావాలండి. ఒకసారి జల్లించుకొని అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే కొంచెం మెత్తగా ఉంటే అవసరం లేదు, మిల్లుకైనా ఆడించుకోవచ్చు. నేను మిక్సీలో వేసాను ఈ పిండిని. ఇప్పుడు ముందుగా ఏంటంటే మనం నెయ్యి వేసుకొని జీడిపప్పు ఎండు కొబ్బరి వేపుకోవాలి. నెయ్యి వేసుకున్నామండి. ముందు కొబ్బరి ముక్కలు వేసుకుందాము. ఇలాగ ఏరుకొచ్చినాయి కండి, దీంట్లోనే మనం జీడిపప్పు కూడా వేసి వేపుకుందాము. ఇలాగ దూరగా వేపుకునేది ఒక కప్పులో వేసుకొని ఇలాగ ఉంచేసుకోవాలి. బియ్యము ఈ 2 గ్లాసులు, హాఫ్ గ్లాసు, 2.5 గ్లాసులకి మనము ఒక గ్లాసు పంచదార వేసుకోవాలి. ఆ పంచదార గ్లాస్ వేసుకున్న ఒక స్పూను బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం ఇందులో వేసుకోవాలండి. ఇలాగా కొంచెం వాటర్, ఇది కొంచెం లేతగా మనము ముదురు పాకం కాకుండా లేత పాకం వచ్చేదాకా ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఇలాగ వచ్చింది కదండి. ఇలాగ అన్నప్పుడు మనము ఇదిగోండి ఇలా బంకలాగా ఇలా రావాలి. ఇదిగో చూడండి వచ్చింది. దీంట్లో మనం పిండేసి కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేసుకొని ఇలా కలుపుకోవాలి. సరిపోయినంత కలుపుకోవాలి. ఇలాగా కలుపుకోవాలండి.
కొంచెం లూజు కావాలనుకుంటే మనం పిండి తగ్గించుకోవచ్చు, కొంచెం ఇంకా గట్టి కావాలంటే కొంచెం పిండి వేసుకోవచ్చు. ఇంకో జీడిపప్పులు ఇప్పుడు వేసి పెట్టుకున్నాం, కొబ్బరి ముక్కలు వేసి పెట్టుకున్నాం కదండి, ఇందులో కలిపేసుకుందాం. దీంట్లో కొంచెం యాలక్క పొడి వేసుకోవాలి. ఇది కొంచెం లైట్గా వేసుకోవాలి. ఇదిగో చూడండి, ఇలాగా. ఈ వీడియోలో మనం సలివిడి చేసే విధానం చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.